ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. ఈరోజు యాదాద్రికి సంబంధించినటువంటి కొన్ని, అంటే చాలామంది చాలా వీడియోలు రావచ్చు, దీనిలో మాత్రం స్పెసిఫిక్గా నేను నోటీస్ చేసినవి, గత నేను వచ్చే ఒక వారం ముందు గతంలో ఎటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదురైనాయో దాన్ని విశ్లేషణ తీసుకొని సో ఈ విషయం చెప్పడం అనేది జరుగుతుంది. మీకు కనిపిస్తుంది వెనకాల యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇక్కడ ఈ దేవస్థానానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఈ లైటింగ్ కానీ, గుడిలో ఈ పంతులు కానీ, అర్చకులు కానీ, అధికారులు కానీ ఎవరైతే ప్రవర్తన ఉందో అద్భుతంగా ఉండే వాళ్ళది. నిజం చెప్పాలంటే అంటే ఏ ప్రభుత్వాన్ని కించపరిచే ఉద్దేశం కాదు నాకు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటంటే నైట్ ఎయిట్ ఫిఫ్టీన్కి దర్శనం ఓపెన్ అవుతుంది మామూలుగా, eight fifteen to nine o'clock వరకు. సో ఈ టైంలో మేము దర్శనంకి వెళ్ళినాము. సో మేము గర్భగుడిలోకి వెళ్ళే సమయానికి eight forty eight thirty five time అయింది. సో కనీసం బయట మాడ వీధులలో లైట్లు మొత్తం ఆఫ్ చేసేసాను. నేను వెళ్ళింది ఆన్ రికార్డ్, ఇది సీసీటీవీలో కూడా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను వెళ్ళింది థర్టీ ముప్పై తారీఖు నాడు శనివారం నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ ఆ టైంలో దర్శనం అయితే అయిపోయింది. సో క్యూ లైన్లలో కనీసం ఏసీలు కూడా లేవు. అంటే ఏసీలు మొత్తం ఆప్షన్ ఉంది, ఎట్లా ఫ్యాన్లు లేవు, అందులో ఫ్యాన్లు ఉండవు. సో క్యూ లైన్లలో ఏసీలు లేవు, ఫ్యాన్లు లేవు. మొత్తము సెవెన్ థర్టీ నుంచి పూజా కార్య కార్యక్రమం స్టార్ట్ అయ్యి నైట్ ఎయిట్ ఫిఫ్టీన్ దాకా అయితే లైన్ ఓపెన్ చేయరు. ఎయిట్ ఫిఫ్టీన్కి ఓపెన్ చేసి నైన్ దాకా దర్శనం ఉంటుంది. సో అంతవరకు లైన్లో క్యూ కాంప్లెక్స్ ఏవైతే జనాలు ఉన్నారో అవి మొత్తం అయితే ఫుల్ అయిపోయినాయి. సో అయినా కానీ కనీసం అక్కడ ఎవ్వరూ వచ్చి పట్టించిన పరిస్థితి లేదు. ఈ దళారులు, మధ్యవర్తులు ఎవరైతే వాటర్ బాటిల్ కానీ చిప్స్ కానీ ఇవైతే అమ్ముతారో వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ లోపలికి ఎట్లా వస్తున్నారో కానీ వాళ్ళు ఎట్ the same time వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తీసుకొచ్చి రావడం, అధికారులకు కల్పించి లోపలికి గుళ్ళోకి డైరెక్ట్ పంపించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. గతంలో అయితే ఆ పరిస్థితి లేదు, ఇప్పుడైతే ప్రత్యక్షంగా జరుగుతుంది అది. ఇంకోటి గదుల కేటాయింపు విషయంలో వచ్చేసి గదులు దాదాపు కాటేజెస్ కావచ్చు, లక్ష్మీ సదనం కావచ్చు, ఆండాల్ సదనం కావచ్చు, ఇందులలో కనీసం వసతి నీట్నెస్ అనేది లేదు. కనీసం మనం చెప్పినా పట్టించుకునే పరిస్థితి అసలు అంతకంటే కూడా లేదు. టీపాయిలు సరిగా లేవు, చైర్లు సరిగా లేవు, బాత్రూంలో వాటర్ పోయే పరిస్థితి చక్కగా లేదు. నేను తీసుకున్నది శ్రీనిలయం జిహెచ్ వన్ కాటేజ్, ఇది three thousand rupees per day charge. ఇది ఒక్కరోజు ఛార్జ్ మూడు వేల రూపాయలు ఛార్జ్ చేసి దానిలో టీపాయ్ కాదు, బెడ్లు సౌకర్యం చక్కగా లేదు, వాటర్ సోర్స్ చక్కగా లేదు, మొత్తం కోతులు తిరుగుతున్నాయి, పైన ట్యాంకుల మీద మూతలు చక్కగా లేవు. ఇది ఇక్కడ పరిస్థితి. కనీసం ఈ వీడియో ఏంటంటే హిందూ ధర్మంతోన ఎంతోమంది ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి స్వయంభుగా వెలిసినటువంటి ఒక అద్భుతమైన దేవాలయం ఈ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని అటు అధికారులు కానీ ఇటు నాయకులు కానీ ఇక్కడ వ్యవహరించే క్రియాశీలకంగా ఉన్నటువంటి అందరూ కూడా భక్తి భావంతోన వినమ్రతతో పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా ఆ అధికారుల లోపల అది ఉంటే తప్ప ఈ వసతులు కానీ లేకపోతే స్వామివారికి ఒక మెరుగైన సేవా కార్యక్రమం కానీ చేసే అవకాశం అయితే ఉండదు. సో అది లోపించింది ఇక్కడ. ఎందుకంటే కనీసం ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర పోలీసులు లేరు. నిన్న నైట్ మొత్తం నిన్న ఖాళీగా ఉంది. నేను అక్కడ ఉన్న ఒక పోలీసుని అడిగిన, ఈ వినాయక చవితి కాబట్టి ఎవరు ఉండరు, పెద్ద ఏం రారు, సో పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. ఇంకోటి ఏంటంటే బాంబ్ స్క్వాడ్ పైన వచ్చి ఎనిమిది నలభై ఎనిమిదిన్నర ప్రాంతంలో జస్ట్ దాన్ని వాళ్ళు ఫోటో కెమెరాలో షూట్ చేస్తుంటారు. ఆ బాంబ్ స్క్వాడ్ పోయి ఆ కార్ల కింద ఈ కార్ల కింద పెడుతుంటారు కొండపైన. ఆ చెకింగ్ ఏమైనా ఉంటే కింద చేయాలి. బాంబు పెట్టుకో పైకి పోయినోడు పైన ఏం చేస్తాడు? ఇంకా పైకి పోయినాక చెక్ చేస్తే ఆల్రెడీ అప్పటికి అయిపోయి ఉంటుంది. అది కాదు కదా. ఆ వీడియో షూట్ చేసుకున్నారు, మళ్ళీ వాళ్ళ గ్రూప్లలో అధికారుల గ్రూప్లలో వేసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయింది ఇంకా అంతే. ఇటువంటి వ్యవహారాలు చేస్తే మనం సమాజానికి, హిందవు బంధువులందరికీ కూడా మెరుగైన సర్వీస్ సేవ కల్పించలేము. సో ఈ సిస్టమ్ మారాలి. ప్రసాదం విషయానికి వస్తే ప్రసాదం విషయానికి వస్తే పులిహోరలో నేను మీకు వీడియో చూపిస్తాను. మీకు కనీసం ఒక ప్రాపర్ ప్రోటోకాల్ ఉంటుంది పులిహోరకి. అంటే ఇన్ని వంద గ్రాముల పులిహోరలో ఏమేమి ఉండాలి, ఏది మన జీలకర్ర కానీ సమ్ దానిలో ఉండే కొన్ని ఏవైతే ఉంటాయో అవి ప్రాపర్గా దాని వెయిటేజ్ని బట్టి ఉండాలి. సో అవి ఎక్కడ దానిలో కనీసం ఎండుమిరపకాయలు, పల్లీలు ఏమి కూడా లేవు అవి. సో ఇవి పట్టించుకోవాలి. ఇక్కడ వ్యవస్థ ఉంది, పనిచేసే వాళ్ళు ఉన్నారు, కాటేజెస్ ఉన్నాయి, ఈ అధికారులు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు ఇక్కడ. నేను గతంలో టీఆర్ఎస్ హయాంలో కూడా చూసిన, కనీసం కొండ మీదకి ఆటో ఎక్కించే పరిస్థితి లేదు. ఎవ్వరు వచ్చినా కూడా చాలా కట్టుదిట్టమైన వ్యవస్థ ఉండే ఇక్కడ. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దాన్ని సవరించే విధంగా అయితే అధికారులు చర్యలు తీసుకోవాలా, అక్కడ ఉన్న పనిచేసే సేవకులు కానీ. ఇంకొకటి ఏంటంటే స్వర్ణగిరి టెంపుల్లో దర్శనం చేసుకొని యాదగిరిగుట్టకు వచ్చిన, స్వర్ణగిరి టెంపుల్లో వాలంటీర్ సిస్టమ్ అనేది బలంగా ఉంది, చాలామంది చేస్తున్నారు. ఆ వాలంటీర్ వ్యవస్థను మెరుగుపరచాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, లేకపోతే వర్కర్స్ కావచ్చు, లేకపోతే రెగ్యులర్ ఉద్యోగులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు అలసి సులసి ఉన్నా కానీ ఈ వాలంటీర్లు ప్రేమ భావంతోన, భక్తి భావంతోన వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలను అన్నింటిని వదులుకొని దేవుని పైన సేవతోన వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఆ వాలంటీర్ వ్యవస్థను బలపరిస్తే కూడా ప్రజలకు మెరుగైన సేవలు కూడా అందుతాయి. అసలు ఆ వాలంటీర్ సేవను బలపరిచే, అంటే వాలంటీర్ సేవ ఉంది కానీ బలపరిచే వ్యవస్థ మాత్రం లేదు ఇక్కడ. సో అది జరగాల. ఈ రూమ్స్ కానీ కాటేజెస్ కానీ మొత్తం మనం ఫైవ్ స్టార్ రేటింగ్లో చూసుకుంటే రెండు కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. మొత్తము ఈ దోమలమయం ఇది. మూడు వేల కాటేజ్లో కూడా కనీసం నీళ్లు చక్కగా వచ్చే పరిస్థితి లేదు. సో ఈ సిస్టమ్ మారాలా, ఈ వ్యవస్థ మారాలా. ఇదే విధంగా ఉంటే ఇట్లా రాబోయే రోజుల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఒక అబాసు పాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి వేదికగా అందరూ ఆ స్వామివారి పట్ల దయతో, భక్తితో, వినమ్రతతో సేవ చేసే అధికారులను, దానికి సంబంధించిన ఈ ప్రోటోకాల్ ఏదైతే ఉంటుందో దాన్ని బాగా బలపరిచే విధంగా ఉండాలి. ఇది ఈ యాద యాదాద్రి గుట్టకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. యాదగిరి గుట్టకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన దేవాలయం ఇది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళి ఆ స్వామివారి కృత కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. ధన్యవాదాలు.